సృష్టిలో ఏ జీవైనా శివతత్వాన్ని సేవించగలవు. చీమలు కూడా శివలింగాన్ని స్మరిస్తున్నాయి. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఓ అరుదైన ప్రకృతి చిత్రం స్థానికులను ఆశ్చర్యపరుస్తోంది. శివలింగ రూపంలో ప్రకృతే ఆ పరమేశ్వరునికి పూజ అర్పిస్తోంది. పెద్ద బోనాల గ్రామ శివారులో చీమలు నిర్మించిన పుట్ట ఒక ప్రత్యేక ఆకారాన్ని సంతరించుకుంది. భక్తి అనేది రూపంలో కాదు, శివలింగాన్ని తలపించే పుట్ట కూడా ఆ పరమశివుని గుర్తుచేస్తుంది. సాధారణంగా ప్రకృతి నడతలో ఏర్పడే చీమల గూళ్లకు ఇది భిన్నంగా శివలింగాన్ని తలపించే ఆకారంలో వెలసి ఉండటం స్థానికుల్లో భక్తిభావాన్ని రేకెత్తిస్తోంది. ఈ ఆకృతిని చూసిన గ్రామస్తులు ఇది మామూలు విషయం కాదని భావిస్తూ దీనిని దైవస్వరూపంగా పూజిస్తున్నారు. పూలు సమర్పించి దీపాలు వెలిగిస్తూ కొంతమంది సనాతన సంప్రదాయాన్ని పాటిస్తూ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. లింగాకారంలో ఏర్పడిన ఈ చీమల పుట్ట భక్తుల్ని ఆకర్షించేలా మారింది. ఇది ఆ దేవుడి సంకేతమే. ప్రకృతి స్వయంగా పరమశివుని రూపాన్ని ఆవిష్కరించింది అంటూ కొంతమంది విశ్వాసంతో చెబుతున్నారు. కొందరైతే ఈ ప్రాంతాన్ని పవిత్ర క్షేత్రంగా భావిస్తున్నారు. చీమల పుట్ట కూడా శివతత్వాన్ని చెబుతోంది. ప్రకృతి మహాదేవుని మహిమను నిత్యం చాటుతోంది. మీరు కూడా ఓం నమఃశివాయ అని కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి.